దాయాది పాక్ తన ఉగ్ర కార్యకలాపాలను మానుకోకపోవడంతో భారతదేశం సింధు జలాల అగ్రిమెంట్ పునరుద్ధరణపై ఎలాంటి చర్చలు జరపడం లేదు. పెహల్గాం ప్రాంతంలో ఉగ్రవాదులు అమాయకపు పర్యాటకులపై దాడులు చేసిన తరువాత మోదీ సర్కార్ దీనిని రద్దు చేస్తూ పాకిస్తాన్కు నీటిని అందకుండా నిలిపివేసింది. ప్రస్తుతం pakistan నీటి ఎద్దడి సమస్యలను అనుభవిస్తోంది. కనీస అవసరాలైన తాగు సాగు అవసరాలకు సైతం నీరు లభించకపోవడంతో అక్కడి ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలుస్తోంది. ఏకంగా విమానాశ్రయాల్లో కూడా నీటి కొరత భారీగా ఏర్పడినట్లు చాలా మంది అక్కడి సెలబ్రిటీలు కూడా వీడియోలు చేస్తున్నారు. ఈ క్రమంలో Pakistan water resource secretary Syed Ali Murtaza భారత విదేశాంగ మంత్రి జై శంకర్కి ఇప్పటికే 4 లేఖలు రాశారు. ఈ లేఖల్లో భారత్ సింధు జలాల నిలిపివేతపై పునఃసమీక్షించాలని విజ్ఞప్తి చేశారు. నీటి విషయంలో భారత్ ఏకపక్షంగా వ్యవహరించడం సరైనది కాదంటూ అందులో ఆందోళన వ్యక్తం చేసింది. ఒప్పందాన్ని నిలుపుదల చేయాలనే తన నిర్ణయాన్ని భారతదేశం ఏప్రిల్ 24న పాకిస్తాన్కు అధికారికంగా తెలియజేసిందని వర్గాలు తెలిపాయి. పాక్ సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నందున తాము అగ్రిమెంట్ను పాటించాల్సిన అవసరం లేదని భారత water resource secretary Debasree Mukherjee చెప్పారు. పాక్ నుంచి నీటి విషయంలో వరుస విజ్ఞప్తులు వస్తున్నప్పటికీ india మాత్రం తన వైఖరికి ఎలాంటి మార్పులు లేకుండా కొనసాగించడం పాకిస్తాన్ను ప్రమాదం అంచుకు నెట్టేస్తోంది. రోజు రోజుకు పెరుగుతున్న నీటి సమస్యలు పాక్ ఆర్థిక పతనానికి దారితీస్తున్నాయి. వాస్తవానికి పాక్ ఆర్థిక వ్యవస్థలో జీడిపి 25% సింధు జలాలపైనే ఆధారపడడంతో ప్రస్తుతం పాక్ ఆందోళనకు కారణంగా తెలుస్తోంది. ఇది పాక్ నేతలకు వాస్తవ నష్టాలపై ఆందోళన కలిగిస్తోంది. ఇది మరికొన్ని రోజుల్లో pakistan లోపల అంతర్గత ప్రజా వ్యతిరేకత తిరుగుబాటుకు దారితీస్తోందని తెలుస్తోంది. 1960లో జరిగిన సింధు జలాల ఒప్పందం ప్రకారం భారత్ పశ్చిమ నదుల నుంచి వస్తున్న నీటిలో దాదాపు 80% pakistan అవసరాలకు అందిస్తూ వస్తుంటే పాక్ మాత్రం దానికి బదులుగా india లోకి ఉగ్రవాదులను పంపటంపై ప్రస్తుతం మోదీ సర్కార్ చాలా సీరియస్గా ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.